Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో. ఇప్పుడు నుండి రైతు అంతరంగంలా జొన్న, మక్క, గోధుమ పంటల సాగు గురించి బేల మండలం సైద్పూర్ గ్రామానికి చెందిన వెలది పక్రుతో కేలెనిన్ పెట్టిన ముచ్చటయిందాం. అయితే ఈ జొన్న, మక్క, గోధుమ పంటల్ని ఎప్పుడు ఎందుకు వేయాలా, అవిటిపై ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలనో ఇప్పుడు ఈ ముచ్చట్లో విందాం. జొన్న, మక్క, గోధుమ పంటల సాగు గురించి బేల మండలం సైద్పూర్ గ్రామానికి చెందిన వెలది పక్రుతో కేలెని పెట్టిన ముచ్చట్లో.
బేలా మండలం సైద్పూర్ గ్రామంలో ఉన్నాం ప్రస్తుతం. ఈ గ్రామానికి చెందిన యువ రైతు వేలాది ఫక్రు వివిధ రకాల ధాన్య పంటలు పండిస్తున్నారు. మరి వారు సాగు చేస్తున్న ఆ పంటలు, వాటికి సంబంధించిన సాగు అనుభవాల్ని వారు ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం ఫక్రు గారు.
నమస్తే.
అయితే ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది? ఎన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
అంటే దాదాపు అయింది ఇరవై సంవత్సరాల దగ్గర. అంటే నాన్న చేస్తుండే కానీ ఇప్పుడు మేము ఇరవై సంవత్సరాల దగ్గర పంట చేస్తున్నాం.
ఏమేం పంటలు వేసేది ఈ ఇరవై ఏళ్ళ నుంచి?
ఫస్ట్ పత్తే ఉండే, మళ్ళా నీరు రాక వచ్చినప్పుడు ఇప్పుడు ఈ మన జొన్న కానీ గోధుమ ఇట్లా వేసుకుంటా ఇప్పుడు వేసుకుంటాం.
అయితే ఇప్పుడు పత్తి పంట ప్రధానంగా పండించి తర్వాత పంటని మార్చి ధాన్య పంటల వైపు వచ్చిండ్రు. ఇప్పుడు ఏమేం పంటలు వేసిండ్రు?
ఇప్పుడు మక్క ఉన్నది, జొన్న, గోధుమలు, నువ్వు.
అయితే ఇప్పుడు ఈ పత్తికి ఈ పంటలకు ఏం తేడా? ఎందుకు మరి ఈ పంటల వైపు మళ్ళీండ్రు?
ఆ పత్తి అయినాక మరి ఇప్పుడు తింతందుకు జొన్న కూడా అవుతుంది, ఎడ్లకు సొప్ప కొంచెం మిగిలితే అమ్మతందుకు కూడా అవుతుందని ఈ పంట చేస్తాం.
అయితే ఇప్పుడు మీరు ఇంటి అవసరాలతో పాటు అమ్ముకోవడానికి అంటే కొంత ఆదాయపరంగా కూడా ఇవి సహకరిస్తాయని. అయితే మీకున్న భూమిలో ఏ ఏ పంట ఎంతెంత వేసిండ్రు, ఎట్లా ఉన్నది ఆ పంటల పరిస్థితి చెప్పండి.
పంట మంచిగా ఉన్నది. అంటే ఇప్పుడు జొన్న నాలుగు బ్యాగులు ఉన్నది, మక్క ఏడు కిలోలు, గోధుమ ఒక బ్యాగ్, నువ్వు సగం కిలో ఉన్నది
వేసింది. అయితే ఇప్పుడు ఇవి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు పంట వ్యవసాయం చేస్తే ఎంత దిగుబడి వస్తుంది అది తెలుస్తుంది, చేయబడుతుంది.
అంటే ఇప్పుడే వేసిండ్రు ఈ పంటల్ని, ఇప్పుడే షురా, ఇంతకు ముందు కూడా ఈ పంటలు వేసి తీసిండ్రా?
ఇప్పుడు నువ్వు అంత వేయాలి మక్క, ఈ జొన్న వేసి తీస్తుండే కానీ ఇప్పుడు ఈ పంటలు ఈ సంవత్సరం వేసినాం.
అంటే ఎక్కువగా జొన్న అలవాటున్న పంట, కాకపోతే నువ్వులు ఈయోడేసిండ్రు.
నువ్వులు ఏడు వేసినాం, లేకుంటే జొన్నని మక్క వేయకపోతుండే ఏం లేదు, జొన్న గోధుమలు.
మరి జొన్న పంట ఎట్లా ఉన్నది, ఎంత వేసిండ్రు, ఎట్లా ఉన్నది, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నది ఆ పంట?
ఇప్పుడు పొట్టకచ్చడి స్థాయిలో ఉన్నది మొత్తం. మొక్కలు కూడా ఇప్పుడు పొట్టగచ్చినాయి, జొన్న ఇప్పుడు వెళ్తున్నది. నువ్వు ఇంకా టైం ఉన్నది, గోధుమ కూడా పొట్టగచ్చింది.
అయితే ఇప్పుడు జొన్న మక్కల గురించి ముందుగా మాట్లాడుకుందాం. ఈ జొన్న పంటకు సంబంధించి అట్లనే మక్కకు సంబంధించి ఇవి ఈ పంటలల్లో ఏమన్నా పురుగులు అట్లా ఏమన్నా సమస్య ఎదురైందా?
అంత లేదు. ముందు చిన్నప్పుడు ఉండే పురుగు, మందు కొట్టినాం. ఇప్పుడు అంత లేదు పురుగు మురుగు. మందు కొట్టను పడుతుంది కంపల్సరీ పురుగు మందు.
ఇప్పుడు ఈ వీటికి సంబంధించిన పురుగులు అంటే ఏ పురుగుకు ఏ మందు అనేది ఎట్లా తెలుసుకుంటారు?
అంటే అది లోపట్ల మనం కర్రకు వస్తుంది, మరి అరే ఈ పురుగు పడ్డది, అది లోపల నుంచి తింటుంది పురుగు. మరి ఏదన్నా మందు ఒకటి తెచ్చి కొట్టబడుతుంది, లేకుంటే అది ఖతం అవుతుంది, తింటుంది మొత్తం.
అయితే ఇప్పుడు ఇది ధాన్య పంట, ఇప్పుడు పుట్టకొచ్చింది. ఈ పంటలకు ప్రధానంగా పక్షుల బెడద అనేది ఉంటది. పక్షులు తినడము కంకుల్ని, అట్లాంటిది ఏమన్నా ఉన్నది ఈ ప్రాంతంలో సమస్య?
ఆ పక్షులు తినే తింటాయి కానీ ఇప్పుడు కావాలి ఉండబడుతుంది. కావాలి ఆడ చేస్తేనే అవుతుంది ఏదైనా పంట, లేకుంటే పక్షులు కూడా తింటాయి, కూర్చుంటాయి చేనులో.
ఎట్లా కావాలి మీరు పోతారా, మనుషుల్ని పెడతారా?
మేమే పోతాం, పందిరి వేసి ఆడనే ఉండబడుతుంది. పొద్దుగల సాయంత్రం రెండు పూటలు చేనులను.
అయితే ఇప్పుడు పక్షులు రాకుండా ఏం చేస్తారు?
కావాలి ఇప్పుడు ఈ మన బండలు అవి అట్లే అనుడు.
అంటే ఏదో ఒక రకంగా శబ్దం చేసుకుంటా పక్షులు వాలకుండా చూసుకుంటారు.
అంతే.
ఏ టైం లెక్క పక్షులు వాళ్తాయి పంట మీద?
ఇప్పుడు ఈ టైంకి పొద్దుగల సాయంత్రం రెండు పూటలు వాడుతాయి. ఇప్పుడు బాగా మంది చేసిండ్రు, ఇప్పుడు అంత వాలాయి. అంటే ఒక రకంగా ఒక్కొక్క చేనులో ఉంటుంది, ఒక్కొక్క చేనులో వేయాలి కదా, అప్పుడు బాగా వారుతాయి పక్షులు.
అంటే ఇప్పుడు ఒకే దగ్గర ఎక్కువ పంట ఉంటే వస్తుండే, ఇప్పుడు అందరు వేస్తున్నారు కాబట్టి అవి అటుకొని ఇటుకొని వెళ్ళిపోతున్నాయి, తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి. లేకుంటే ఎక్క వేయకుంటే ఒక చేనులో వేస్తే అన్ని పక్షులు అన్నీ వస్తాయి.
మరి ఈ గోధుమ పంటకు సంబంధించి చెప్పుండ్రి, అట్లనే నువ్వుల పంట గురించి చెప్పుండ్రి. గోధుమ కూడా పొట్ట దశకు వచ్చింది అన్నారు కదా, ఏమేం చేసిండ్రు ఇప్పుడు ఇప్పుడున్న దశకు రావడానికి?
గోధుమకి ఏం మన ఏడు నీళ్లు కాల మన డిఏపి వేస్తే ఖతం అవుతుంది. దానికి మందు ముందు ఏం కొట్టుడు అవసరం లేదు.
ఇప్పుడు ఈ పంటలలో కలుపు సమస్య వస్తే ఎట్లా చేస్తారు?
మన ఈ నువ్వుకు కలుపు చేయబడుతుంది, డవర కొట్టబడుతుంది. మందు మందు డవర కలుపు నువ్వుకు.
ఎన్నొద్దులకు ఒకసారి డవర కొడతారు?
ఒకసారి కొట్టినామా మర కలుపు గడ్డి అయితే కలుపు తీయబడుతుంది. కలుపు తీసినామా మర మందు కొట్టబడుతుంది.
ఇప్పుడు నువ్వు పంట చేతికి రావాలంటే ఎన్ని వద్దులు అవుతుంది?
బాగా రోజులు పడుతుంది. అది ఇప్పుడు రాదు. ఇప్పుడు అంటే మా ఎండాకాలం ఇంకా ఒక రెండు నెలల దాకా రాదు నువ్వు పంట, ఎల్లం రాదు. ఎండకే అది వస్తుంది. బాగా ఎండ ఉంటే అప్పుడే వెళ్తుంది నువ్వు.
అంటే ఇప్పుడు నువ్వులకి ఎన్ని రోజులైంది?
ఒక నెల అవుతున్నది, ఇంత వచ్చింది, పూతగా వస్తుంది, కింద నుంచే పూతగా వస్తుంది.
ఎట్లా మంచిగా ఉన్నదా పూత?
మంచిగా ఉంది.
ఇప్పుడు ఈ పూత నిలవతందుకు ఏం చేస్తున్నారు?
మందు కొట్టబడుతుంది, మందు డవరా నీళ్ళు.
అయితే ఇప్పుడు ఇవన్నిటికి సంబంధించి ఈ మందుల వాడకంకు సంబంధించి ఎట్లా మీరు ఏడా తెలుసుకుంటారు ఈ విషయాలన్నీ?
ఏం ఇప్పుడు ఏం పురుగు పడ్డది, ఏం దీనికి ఏ మందు కొడితే ఎట్లా సాపు అవుతుంది అని అందుకు మరి ఆడ adilabad పోయి దుకాణం ఇట్లా ఇట్లా దీనికి అవసరం ఉన్నది, పురుగు పడుతుంది, అందుకోసం వాళ్ళు మందు ఇస్తారు. బాబు ఈ మందు కొండపో, ఒక టాకీ కొట్టేది నువ్వు నాలుగు పంపులు చేయాలి, అప్పుడు తగ్గిపోతుంది.
అంటే ఇప్పుడు ఈ ఎరువులు కానీ, మందులు కానీ, విత్తనాలు కానీ ఏ అవసరం ఉన్నా ఏడికి పోతారు?
adilabad adilabad లో పోతాం ఏమన్నా అవసరం ఉంటే adilabad.
అయితే ఇప్పుడు మీ ఈ ప్రాంతంలో ఉన్న ఈ భూములు ఎసుంటి భూములు?
మన ఈ నల్ల భూమి.
మరి నీళ్ళ సవలత ఎట్లా ఉన్నది?
నీళ్ళ సవలతు బోరే ఉన్నది చేనులో. నీళ్ళ సవలతు మంచిగా ఉన్నది, బోరు ఉన్నది, నీళ్ళకు ఏం తక్కువ లేదు. కానీ
ఎన్ని పంటలు తీస్తారు ఏడాదికి?
రెండు పంటలు, పైల పత్తి, మరి ఇవే జొన్నలు,
అంటే మొదటి పంటగా పత్తి తీస్తారు, పత్తి తీసిన తర్వాత ధాన్యం పంటలు తీస్తారు.
ధాన్యం పంటలు అంతే.
ఇవి ఎట్లా దిగుబడులు ఎంత వస్తాయి? మళ్ళా వచ్చినాక కొంత మీ అవసరాలకు ఉంచుకుంటారు, మిగతా అమ్ముతామంటున్నారు కదా, మరి ఏడా తీసుకుపోయి అమ్ముతారు?
ఇట్లనే ఊరోళ్ళు అవసరం ఉంటే తీసుకుంటారు. ఇప్పుడు అట్లా అవసరం లేకుంటే మరి adilabad పోయి అమ్ముతాం మార్కెట్.
మార్కెట్లో. ఎట్లా పత్తికి ఎక్క పని ఉంటుందా, ఈ ధాన్యం పంటలకి ఎక్క పని ఉంటుందా?
పత్తికి ఎక్కువ పని ఉంటుంది, దీనికి ఉండదు. దీనికి నీళ్ళు ఇడిచిపెట్టుడు ఉంటుంది.
ఇప్పుడు దీనికి ఎన్నిసార్లు నీళ్ళు ఇచ్చుడు ఉంటుంది?
దీనికి ఏడు సార్లు లాస్ట్ దాకా మన పొట్టగచ్చి అవి అవుతాయి చూడు, దాని దాకా నీళ్ళు కావాలి, అప్పుడు అవుతాయి జొన్నలు కానీ ఏమన్నా కానీ నీళ్ళు కంపల్సరీ ఏడు అట్లా ఏడ పడుతుంది.
ఇప్పుడు మీరు సాగు చేస్తున్న జొన్నలు ఏ రకం జొన్నలు? చిన్న జొన్నలా, పెద్ద జొన్నలా?
పెద్ద జొన్న మన ఇది అప్డేట్ అవి ఏమంటారు, పెద్ద జొన్న, కంకిట్లో ఉంటుంది అది, ఆ జొన్న పెద్ద జొన్న.
పెద్ద జొన్న, పెద్ద జొన్న. ఈ ప్రాంతం లెక్క ఏ పంట వేస్తారు? జొన్ననే వేస్తారా, ఇంకా వేరే పంటలు కూడా వేస్తారా?
జొన్నలు ఉంటాయి, జొన్న, ఈ నువ్వులు, తింతందు గోధుమలు ఇవే ఉంటాయి. ఎక్క పంటలు ఏం మరక వేయరు,
ఎందుకు మరి ఇటు ఈ కూరగాయల పంటలు ఎక్కువ ఉండే?
ఇటు ఉండయి ఎక్క, ఇటు వేయరు. కూరగాయలు ఇవే మన జొన్నలు గోధుమలు ఇవే వేస్తారు.
ఇప్పుడు మళ్ళా ఈ ధాన్యం పంటలు తీసినాక ఏం చేస్తారు మళ్ళా ఈ భూమిలో?
మర పత్తి దున్ని మర రొప్పి పత్తి పెట్టుడు, మర వేరే పంట లేదు.
పత్తి.
మర పత్తి అయినాక ఈ పంటలు.
ఈసారి ఎంత వెళ్ళింది పత్తి?
ఈసారి ఎంత లాసే, ఈ సంవత్సరం అందరు లాస్ ఉన్నారు.
ఎందుకు అంటే వాతావరణంతోనా లేకపోతే ఇత్తనాలు మూలకనా?
వాతావరణంతో ఇత్తనాలు ముత్తనాలు మొలిచినాయి కానీ వాతావరణంతోనే లాస్.
ఎంత వచ్చింది పత్తి?
ఎంత ఇరవై గుంటలు అయింది.
మామూలుగా అయితే అంతకుముందు ఎన్ని కుంటలు వెళ్ళేది?
వెళ్తుంది దిగుబడి వేస్తే యాభై నలభై దాకా వెళ్తుంది లాస్ట్ దాకా.
ఎన్నిసార్లు ఏరిండ్రు పత్తి ఈసారి?
రెండు సార్లు ఏరితే ఖతం.
ఎట్లా మరి మొత్తం పత్తి కట్టే తీసేసి ఈ పంటలు వేసిండ్రా?
పత్తి గడ్డి చేసి నీ పంట
ఈ తీసిన పత్తి కట్టెని ఏం చేసిండ్రు?
కాలబెట్టిన కాలబెట్టుడు, కాలబెట్టి మళ్ళీ దున్ని రొప్పి పోసుడు.
అయితే ఇప్పుడు ఈ పంటలు ఎండాకాలంలో చేతికొస్తాయి నువ్వులు గిట్ట అంతా, అంటే మే వరకు వస్తాయి.
మే వరకు మే దాకా మొత్తం పంటలు చేతికి వస్తాయి, అప్పటిదాకా రావు.
అంటే మళ్ళా మిరుగుకు ఈ పంటలు తీసేసి
మర దున్ని రొప్పి పత్తి పెట్టుడు.
పత్తి ఒకటి వేస్తారా, ఇంకా సోయా కూడా వేస్తారా మధ్యలో?
సోయా ఈడ వేయలు, సోడా పత్తిని.
ఎందుకు ఈ భూములలో సోయా కాదా?
వస్తాయి కానీ వేయలు, మా ఇటు పత్తి పెడతారు అందరు.
అయితే ఇప్పుడు ఇరవై ఏండ్ల నుంచి మీ నాన్న వాళ్ళు చేస్తుండే వ్యవసాయం, నాన్న దగ్గర చూసి మీరు చేస్తున్నారు వ్యవసాయం. ఎట్లా ఈ వ్యవసాయంలో హిక్మతులన్నీ ఎట్లా తెలుసుకున్నారు? చిన్నప్పటి నుంచి కూడా మీ నాన్నతో కలిసి వ్యవసాయంకు పోయేదా, లేకపోతే తర్వాతనే నేర్చుకొని చేస్తున్నారా?
నాన్నతోనే వాడు చేసినాక మేము పోయి నేర్చినాం.
ఎట్లా అనిపిస్తున్నది ఇప్పుడు వ్యవసాయం చేస్తుంటే?
ఏం ఇప్పుడు దిగుబడి ఎక్కువ ఉంటే లాభం ఉన్నది, దిగుబడి లేకుంటే లాసే కొంచెం.
చాలా సంతోషం పక్రు గారు, మీ వ్యవసాయంకు సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రైతు అంతరంగం శీర్షికన జొన్న, మక్క, గోధుమ పంటల సాగు గురించి బేల మండలం సైద్పూర్ గ్రామానికి చెందిన వెలది పక్రుతో కేలిని పెట్టిన ముచ్చట ఇన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.